లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. అఖండ మగవీర గిత్తలు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
అయ్యి లేచిపోతుంది గొడుగు.
తీసేయి బాలే
ఏడా
డబ్బులు
వస్తున్నా నీడకు.
స్టేజ్ వద్దకు వచ్చి మీ పేర్లు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. జోబు దొంగలు ఉన్నారండి, మీ సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. సెల్ ఫోన్లు, జోబులు డబ్బులు, మనీ పర్సులు జాగ్రత్తగా పెట్టుకోండి.
కావాలన్నా మీరు బయట పోవాలా? జత అడ్డం ఉన్నాయా? వస్తాయి లోపలికి. మీరు లోపల రండి అన్న కిలో అన్నలు.
చెప్పులు దూరం వదిలిపెట్టారు, నువ్వే మర్చిపోయినావు.
డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు ఆరవ జతగా మన ముందుకు వచ్చినటువంటి గిత్తలు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు ఆరవ జతగా రావడం జరిగింది. ఆ తదుపరి జత శ్రీ కాత్యాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా. ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా.
Hi friends, welcome to Hari Ongole bulls. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పుడు మీరు చూస్తున్న గీతలు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
నేలటూరు దయంగాల సంటన్న స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. నేలటూరు జయంగాల సంటన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
అయ్యలూరు వీరనారాయణ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఫస్ట్లో ప్రస్తుతానికి ఎంసీఆర్ ఉన్నారన్న, సెకండ్లో బీరం బుల్స్ ఉన్నారు, థర్డ్లో కేవీఎస్ బుల్స్ ఉన్నారండి.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జతకు చిరునామా. డ్రాలో 5వ నెంబర్ ప్రదర్శన 6వ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంజేఎస్ఆర్ బుల్స్ వారు రెడీ రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 39 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వెనకడుగురా స్వామి.
రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్కల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి వారి జత ధర్మదక్ష జత బయలుదేరావాలి.
ఫస్ట్లో ఎంసీఆర్ కార్డే ఉందన్న, second Beeram bulls, third KVS bulls ఉన్నారన్న.
రసూలపల్లె మల్లారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాం.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది, ప్రతి ఒక్కరు వీక్షిస్తారు ఈ వీడియోని.
రసూలపల్లె వీరచరణ్ రెడ్డి గారు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
100 రూపాయలు విరాళం అందించారు.
400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 57 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి దీవెనలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
గోపాలపల్లి కందారం నరసింహారెడ్డి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అదేవిధంగా అందరూ భోజనం చేశారండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎంవిఎస్ఆర్ అన్న, ఆ తర్వాత ఎంసీఆర్, ఆ తర్వాత ఆర్కే బుల్స్.
అడుగులకు అయ్యారా? ఓకే, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నీళ్ళు వచ్చాయి కదా అందరికీ? ఉండు, జాగ్రత్త పంపిస్తానండి. మంచికి అంత జాగ్రత్త.
అవునండి, వీరారెడ్డి గారే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
1,58,000 ఏమన్నా ఫస్ట్ ప్రైజ్.
ఇదే జాంకల్లామా స్వామి, జాంకాయల మనకి లైవ్లకు పంపించలే.
అప్పనపల్లె పిచ్చల్ల చిన్న గురప్ప స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
జనాలు బాగా వచ్చారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
ఈరోజు ఇక్కడ ఈ సీనియర్స్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
భాష ఎంతమంది?
మీరేనా మీ ఇద్దరు?
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా.
ఈ రెండు రోజులు ఉంటాయి, పోవాలండి, లోపల పోవాలన్నా.
కేకలు రావాలన్న జనాల్లో స్పందన విజిల్స్ కేరింతలు 14.
చెప్పులు దూరంగా వదిలిపెట్టాలన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానం కొనసాగుతున్నటువంటి జత కన్నా 48 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సత్తెనపల్ల రామచంద్రారెడ్డి గారు స్వామివారి కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
కానీ
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నీళ్లు ఇటు పక్క పైన పోయితే ఊరికి తాపాలంటే మీరు
లైవ్ 500 మంది చూస్తున్నారు.
ఒక పక్క తాపంటే ఒక పక్క ఫ్యాన్ వస్తుంది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తున్నారు కదండి మాకు ప్రోత్సాహం.
ఆ లైన్లో వెళ్ళొద్దు. 10 10 రెడీ ఉండాలా స్వామి. ఆ పక్క నీళ్లు మీరు మిన్న పోయకూడదు చెప్తున్నా. ఏ కాడిలో పోయినా ఊరి తాపాలంటే రెండు మొక్కలతో.
కానపురెడ్డి ఇందిరారెడ్డి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాము.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఒకేపల్లె సి రామయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. సి రామారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కాసిం గొడుగు ఏది నీది? తేలా. 500 మంది లైవ్ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
తినలేదన్నా, ఇంకా తినాలి.
మహేష్ త్వరగా రావాలి మళ్ళా ఇచ్చి.
కొరపాడు రామలింగారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఎన్ని అంబలతా జంగల్కు
<laughs> Happy birthday.
2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. కేకలు రావాలి మరి జనాల్లో, స్పందన విజిల్స్ రావాలి మరి గట్టిగా జనాలు చప్పట్లు కేరింతలు. సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాలా. 15 రౌండ్లు తిరిగి 51 అడుగు 10 అంగుళాల టార్గెట్. 13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశాలున్నాయి మరి పోరాటం చేయాలా. సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. అవకాశాలున్నాయి మరి పోరాటం చేయాలా. కేకలు రావాలి మరి జనాలు. కేకలు రావాలి మరి జనాలు. స్పందన విజయ్. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 51 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగాల. సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇటు చివరికి వచ్చి తిరిగి 51 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగాలి. మరి
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
కేకలేయాలి జనాలు గట్టిగా. విజిల్స్ కేకలు కొట్టాలా? సమయం లేదు, అటు చివరికి వెళ్ళి తిరిగి 51 లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు, 40 సెకండ్లు, 30 సెకండ్లు. 19 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకుని 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు, సమయం 15 సెకండ్లు. 51 అడుగు 10 అంగుళాలు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయినది.
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారి గిత్తలండి ఎంతో చాకచక్యంగా ప్రదర్శన కనపరిచాయి. 3000 చిల్లర స్కోర్ చేయడం జరిగిందండి ఈ జత. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 210 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
పెరుమాళ్ళ
వెంకటరామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా. వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 3007 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
ప్రసాద్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా.